నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కొలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. మీరు నిన్న మొన్నటి వరకు వార్తల్లో వినే ఉంటారు, చూసే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వరకు వెళ్ళి ఏదో సాధిద్దాము అనుకున్నాడు. కానీ అనుకున్నదొకటి అయిందొకటి అన్నట్టుగా ఆయన ప్లాన్ కాస్త బెడిసి కొట్టింది. ఈ నెపంతో ఇక వెంటనే Vijayasai Reddy రంగంలోకి దిగి ఆయన ఏదో సాధిద్దాం అనుకున్నాడు, ఆయన కూడా బొక్క బోర్లా పడ్డాడు. మరి ఇంతకీ ఏం జరిగింది, ఆయన ఏం ప్లాన్ చేశాడు ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాము.
ఎస్, వీడియోలో తెలియజేసే ముందు, వీడియోలో చూపించే కన్నా ముందు ఒక మాట మనం చెప్పుకోవాలి.
సో యా,
మనం ఇక్కడ ఎదవలం అయితే సరిపోదు, అక్కడ కూడా ఎదవలం అవ్వాలి అని చెప్పేసి ఏదో ఒక డైలాగ్ ఉంటుంది కదా. ఇక్కడ కొట్టించుకుని చాలదు, అక్కడ కూడా కొట్టించుకోవాలి, చెప్పు దెబ్బలు తినాలి, చెంప దెబ్బలు తినాలి అనేటటువంటి విధంగా వ్యంగ్యంగా వెటకారంగా కొన్ని కామెంట్లు వస్తాయి కదా. సేమ్ ఇప్పుడు కూడా అలాంటి పరిస్థితి ఎదురైందని చెప్పేసి అనుకోవచ్చు. ఒక పక్క రాష్ట్రంలో అడుగు పెట్టగానే Vijayasai Reddy అనగానే వెంటనే శాంతి, మదనమోహన్, సుభాష్ అని చెప్పేసి ఒక పక్క నిద్ర లేకుండా చేస్తున్నారు. వీళ్ళు ఢిల్లీకి ధర్నాకి వెళ్తే ఆ ధర్నా శిబిరానికి పక్కనే మదనమోహన్ వచ్చేసి నా భార్య శాంతిని Vijayasai Reddy ఇలా చేశాడు, ఒక ఎస్టీ కుటుంబానికి అన్యాయం చేశాడని చెప్పేసి అక్కడ కూడా మదనమోహన్ ఢిల్లీలో కూడా తగులుకున్నాడు. ఎక్కడొచ్చిన సంతరా, ఎక్కడ దొరికిన సంతరా ఇది అని చెప్పేసి పుష్ప సినిమాలో అల్లు అర్జున్ అన్నట్టుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా సాయిరెడ్డిని పిలిచి ఎక్కడ తీసుకొచ్చిన సంత నాకు ఇదంతా, మనం వచ్చి ధర్నా చేయడం ఏంటి, పక్కన టెంట్ వేసుకోవడం ఏంటి అని చెప్పేసి అనుకునే పరిస్థితి సృష్టించాడు అనుకుంటే ఇప్పుడు రాజ్యసభలో కూడా అలాంటి పరిస్థితే సాయిరెడ్డికి ఎదురైంది. ఒక్కసారి ఆ సాయిరెడ్డికి ఎదురైన పరిస్థితి ఏంటి, ఫెడీలు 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 అని కొట్టకుండానే మాటలతో కొట్టిన తీరేంటి ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాం. ముందు ఈ వీడియో అయితే చూడండి మీరు.
yes,
Then Chief Minister wanted to make some money out of it.
No, please. No, you have to authenticate all these things.
Sir, that is the reason.
Mr. V. Vijayasai Reddy, you have to authenticate. You know you are a very senior member.
Sir, that is the fact, that is the reality which I have brought it to the notice of the Honorable Deputy Chairman, sir.
किसी भी महत्वपूर्ण पद पर बैठे व्यक्ति के बारे में बिना Substantive motion के आप नहीं बोल सकते। Please, you give it in authenticated, please, by evening.
Sir.
It's a very serious allegation.
Sir, the third point, sir. 2,400,
Please, you have to authenticate by evening. Be clear on this. Otherwise, you withdraw.
2,000, sir. I am talking about the budget, sir.
I am giving you option. Please, okay, no, fine, you speak, but you have to authenticate this statement by evening, please.
Sir, 2,000,
Continue. By evening, please.
by evening.
2,000,
By evening, please.
sir, 2,000.
Continue.
Yeah,
చూశారు కదా ఎంత క్లియర్గా చెప్పారో. Rajya Sabha deputy chairman Harivansh ఈయన చాలా క్లియర్గా నువ్వు మాట్లాడటానికి ఇలా వీల్లేదు, అయినా సరే మాట్లాడావు కదా, దీనికి సంబంధించిన ఆధారాలు నాకు సాయంత్రం లోపుగా ఇవ్వాలి అని ఒకటికి 2 సార్లు 3 సార్లు గుచ్చి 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 అడిగినటువంటి పరిస్థితి అయితే కనిపించింది.
yes yes. అసలు మరి దేనికి సంబంధించి ఇది అని అంటే, యా, రైట్.
అంటే మనం ఎస్ మనం చాలా క్లియర్గా కొట్టకుండానే కొట్టినట్టుగా మనం చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా.
<laughs>
దెబ్బలంటే ఫిజికల్గా కొట్టక్కర్లా, కానీ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ నువ్వు సాయంత్రం కల్లా నాకు చూపించాలి, లేదంటే విత్డ్రా చేసుకో, లేదంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పేసి హెచ్చరించిన తీరు, ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే ఇక కొట్టాలా మనిషిని అవసరం లేదు.
ఏదో చెప్పబోతుంటే కూడా ముందు అది ఆపండి, దీని గురించి ముందు క్లారిటీ ఇవ్వండి, ఇది ఈవినింగ్ కల్లా క్లారిటీ ఇవ్వాలి, దాని గురించి చెప్పండి, కానీ ఇది క్లారిటీ ఇవ్వాలి, ఇది గుర్తుపెట్టుకోండి అన్నట్టుగా చెప్పిన పరిస్థితి.
ఎస్ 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 సో దానికి మొత్తానికి విషయం ఏంటంటే, ఫస్ట్ దీంట్లో రెండు పాయింట్లు కూడా ఉన్నాయి.
యా,
మీకు తెలిసిందే ఆల్రెడీ, జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పరివారం కానీ ఇప్పుడు ఏం చెప్తోంది, ఆంధ్రప్రదేశ్లో రాజకీయ హత్యలు ఎన్నంటోంది?
31 అని చెప్పి ఈయన Vijayasai Reddy రాజ్యసభలో చెప్పాడు. ఇది కాకుండా వాళ్ళ ఆఫీసుల పైన ఏమంటారు ధ్వంసం చేస్తున్నారంట, మారణకాండ జరుగుతుంది, దహనకాండ జరుగుతుంది అంటూ ఆయన Vijayasai Reddy చెప్పాడు. ఇది పట్టించుకోలేదు.
ఎస్
నెక్స్ట్ ఆయన చెప్పిన ఈ మాటకి ఇక్కడ ఆయన కౌంటర్ ఇచ్చారనమాట. అది ఏంటి అనేది కిషోర్ మాటలోనే చెప్తారు, ఆయన అయితేనే మీకు.
ఎస్ ఖచ్చితంగా ఇప్పుడు 31, 36 అని చెప్పేసి ఒక నెంబరు, 31 అని చెప్పేసి రకరకాల నెంబర్ చెప్తున్నారు.
యా,
ఒక 1000కి పైగా దాడులు జరిగాయని చెప్పేసి, ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం రకరకాల లెక్కలు అయితే చెప్పుకుంటూ వస్తున్నారు.
అవును,
దీని మీద కొంత హెచ్చరిక అయితే ముందే జారీ చేశారనుకుంటాను. సో దాని గురించి కాసేపు పక్కన పెడితే, ఆ తర్వాత కొంత సమయానికే అసలైన విషయం తీసుకొచ్చారు.
<laughs>
15,000 కోట్లు అమరావతి, పోలవరం.
ఎస్,
సో పోలవరం మీద ప్రధానమైనటువంటి ఎలిగేషన్ ఏంటి? 2014 నుంచి 2019 వరకు అప్పుడున్నటువంటి సర్కారు చంద్రబాబు నాయుడు పోలవరాన్ని ఏటీఎం లాగా వాడుకున్నారు, బాగా డబ్బులు చేసుకున్నారు, అవినీతి జరిగింది. కాబట్టి ఇప్పుడు రక్షణ కోసం వీళ్ళ అవసరం ఉంది కాబట్టి ఎన్డీఏలో వచ్చి చేరాడు. ఎన్డీఏకి చంద్రబాబుకి మధ్య క్విట్ ప్రోకో నడుస్తోంది అని చెప్పేసి కామెంట్ చేశారు.
యా,
ఇది ఎంత పెద్ద స్టేట్మెంటు?
నిజం. అంటే 2014 నుంచి 19 మధ్యలో ఒకవేళ నిజంగా జరిగిందే అనుకుందాం, 19 నుంచి 24 వరకు వాళ్ళ ప్రభుత్వమే అధికారంలో ఉంది కదా. ఒకవేళ జరుగున్న మాట వాస్తవమే అయితే ఇన్ని రోజులు ఈ 5 ఏళ్ళు ఇదే విషయాన్ని రాజ్యసభలో ఎందుకు చెప్పే ప్రయత్నం చేయలేదు?
ఎస్, పోనీ ఎంక్వైరీ చేయాలి కదా, సిబిఐ ఎంక్వైరీ చేయించవచ్చు, లేదంటే రాష్ట్ర సంస్థలు సిఐడి వంటివి, పోలీస్ వంటివి కేసులు పెట్టొచ్చు కదా.
ఈ రోజు ఎందుకు తీశారు? 14, 19 ఎలా అంటే వాళ్ళు నవ్వుల పాలవ్వటం ఎలా అని అంటే ఇప్పుడు వైసీపీ వాళ్ళని చూసి నేర్చుకోవాలన్నమాట.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద 17 కేసులు ఉన్నాయని చెప్పేసి నిన్న ఆయన స్వయంగా శాసనసభలో ప్రకటించాడు.
అసెంబ్లీలో చెప్పారు.
మరి అందుట్లో దేంట్లో కూడా పోలవరంలో అవినీతి అనేది ఎందుకు చేర్చలేదు? స్కిల్ డెవలప్మెంట్ అని, ఉచితంగా ఇసుకిచ్చినందుకు అది ఖజానాకు బొక్క పెట్టారని చెప్పేసి, మద్యం పాలసీ ద్వారా డబ్బులు దందుకున్నారని చెప్పేసి, ఫైబర్ నెట్లో అవినీతి జరిగిందని చెప్పేసి, లేదంటే వెయ్యినటువంటి inner ring road అనేది ఇంతవరకు అసలు కార్యరూపం దాల్చలేదు. జస్ట్ ఆ రోజులో అనుకున్నారు ఫలానా చోట ఇలా అనుకున్నారు. దానికి సంబంధించి అసలు డిపిఆర్ కూడా రెడీ అవ్వాలా, జస్ట్ ఊహాజనితం, ఊహ ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి ఒక రోడ్డు వేసుకుందాం అనుకున్నారు. అలా అనుకున్నందుకే అవినీతి జరిగిపోయింది, మనసులో అనుకున్నందుకే అవినీతి జరిగిపోయిందని చెప్పేసి కూడా కేసు పెట్టారు కదా. చంద్రబాబు నాయుడిని, లోకేష్ని కూడా ఇరికించే ప్రయత్నం వాళ్ళు చర్చ చేయడం, మొత్తానికి బెయిల్ తెచ్చుకుని బయటపడ్డారు. ఇలా వరుస పెట్టి ఒక 13 కేసులు ఏమి పెట్టి ఆఖరికి మజ్జిగ మీద వాటి మీద కూడా కేసులు వస్తాయని ఆ రోజుల్లో పుష్కరాల్లో వాటిలో వీటిలో మద్యం హెరిటేజ్తో వాడారు, దాని మీద కూడా పెద్ద అవినీతి జరిగిపోయిందని చెప్పేసి కేసులు పెట్టే యోచనలో ఉన్నట్టుగా ఆ రోజుల్లో వార్తలు వచ్చాయి.
అవును.
బహుశా అది టైం సరిపో కార్యరూపం దాల్చింది. మొత్తానికైతే బోలెడు కేసులు వచ్చాయి కదా.
ఇందాక మనం కూడా మాట్లాడుకున్నట్టు పోలవరం అనేది అసలు అవినీతి చేయటానికి ఆస్కారం లేని ఒక ప్రాజెక్ట్ అది. అసలు స్టేట్ గవర్నమెంట్కి
డైరెక్ట్ అవినీతికైతే అసలు ఆస్కారం లేదు. ఎందుకంటే పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఉంటుంది. నువ్వు ఇటుక పెడ్డ పెట్టి కట్టాలన్నా, లేదంటే దానికి సంబంధించి ఇంకేది చేయాలన్నా, ఏ డిజైన్ ఈ డిజైన్గా నాకు ఈ డిజైన్ కావాలన్నా ఏది ఆస్కారం ఉండదు. వాళ్ళు చెప్పినట్టుగానే కట్టాలి. జస్ట్ పర్యవేక్షణ బాధ్యత మాత్రమే ఇది.
స్టేట్ గవర్నమెంట్ది.
ఇలా ఎందుకు కడుతున్నావు నువ్వు, ఇట్నుంచి కట్టొచ్చుగా అని ఎవడో చెప్పలేరు. చంద్రబాబు చెప్పలేడు, జగన్మోహన్ రెడ్డి చెప్పలేరు. ఎందుకంటే అదంతా పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చూసుకుంటుంది. ఈ డిజైన్ ఎందుకు నాకు ఆ డిజైన్ నచ్చింది, ఈ కలర్ ఎందుకు నాకు ఆ కలర్ నచ్చింది అంటానికి కూడా లేదు. నీకు అనవసరం, నువ్వు పర్యవేక్షణే. ఎలా కట్టాలి, ఎప్పుడు కట్టాలి, ఏ రకం కట్టాలి, ఏ డిజైన్లో కట్టాలి, దేన్ని ఎంత వాడాలి, ఇవన్నీ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చూసుకుంటుంది. అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వాలకి ఆ అకౌంట్లో ఒక డబ్బులు కూడా అలాగే వస్తాయి, అలాగే డిస్ట్రిబ్యూట్ అవుతుంది తప్ప ఏమండి మాకు ఇవ్వండి మేము పంచుతాము మా చేతుల నుంచి అంటానికి ఆస్కారం రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదు. అలాంటి దాంట్లో సరే మొత్తానికి ఏటీఎం లాగా వాడుకున్నారు అది. సో దాని మీదే ఏకంగా వైస్ చైర్మన్ సాయంత్రం కల్లా నాకు ఆధారాలు చూపించని చెప్పేసి క్లియర్గా చెప్పారు.
<laughs> చూపించాడో లేదో తెలియదు కానీ, ఇంకా దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియదు కానీ, బట్ నవ్వుల పాలైపోయాడనే చెప్పాలి. రాజ్యసభలో ఏదో ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఒక మాట కూడా వినిపించింది, జగన్మోహన్ రెడ్డి ఇదంతా చేస్తున్నది కూడా Vijayasai Reddy పైన ఏదైతే ఆరోపణలా అవి నిజమా కాదా అనేది ఇంకా క్లారిటీ తెలియదు కాబట్టి ఏదైతే శాంతి విషయం వస్తుందో దీన్ని కప్పిపుచ్చటానికి, దాన్ని మర్చిపోయి ఇంకో విషయం గురించి ప్రజలు మాట్లాడుకోవటానికి వాంటెడ్లీ చేస్తున్న ఇవన్నీ సంఘటనలు అని చెప్పి చాలా రకాల వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు చూస్తుంటే అదే అనిపిస్తుంది. సో <laughs> పోయి పోయి రాజ్యసభలో కూడా ఒకసారి ఇప్పుడు
అవును, అంటే ఇలాంటి పరిస్థితి ఇప్పుడు ఏదన్నా ఒక మాట మాట్లాడటం, కామెంట్ చేయటం ఇవన్నీ ఓకే జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి ఆ మాట కరెక్ట్ కాకపోతే రికార్డుల నుంచి తొలగిస్తూ ఉంటారు, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఈ రకంగా చైర్మన్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు, చాలా పెద్ద ఎలిగేషన్ చేస్తున్నావు, సాయంత్రంలోగా దీనికి సంబంధించి నాకు ఆధారాలు కనుక చూపించలేదంటే బాగోదు, నువ్వు విత్డ్రా అన్నా చేసుకో, లేదంటే నా సాయంత్రంలోగా నాకు ఆధారాలు తీసుకొచ్చి ఇవ్వు అనేటటువంటి సందర్భం అయితే బహుశా ఇంతవరకు జరగలేదేమో. ఎప్పుడన్నా పూర్వకాలంలో జరిగితే జరిగి ఉండొచ్చు, కానీ మన సమీప కాలంలో అయితే ఈ రకంగా ఒక సభ్యుడిని పట్టుకుని నువ్వు నాకు ఆధారాలు చూపించకపోతే బాగోదు అనేటటువంటి రీతిలో క్లాస్ పీకటం అయితే జరిగి ఉండదు. సో మనం ఎక్కడ కొట్టించుకుంది కాదు అక్కడ కూడా కొట్టించుకోవాలి అన్నట్లుగా Vijayasai Reddy వ్యవహారం ఉందనేది ఇప్పుడు.
అంటే కనీసం అంటే ఒక అర్థం పర్థం లేని విషయం ఇది.
ఎస్
14-19 మధ్యలో చంద్రబాబు నాయుడు మోసం చేశాడంట, దాన్ని ఏటీఎంలో వాడుకున్నాడంట, డబ్బులు దోచుకున్నాడట, అందుకే క్విట్ ప్రోకో కింద ఇప్పుడు ఎన్డీఏతో టై అప్ అయ్యాడట.
ఎస్ అంటే ఈ ఆరోపణలు బహిరంగ వేదికల మీద ఎన్నికల ప్రచారంలో బాగుంటాయి, అందంగా ఉంటాయి.
ఏంటా మాటలు?
కానీ ఇవే రాజ్యసభలో చట్టసభలో చేసినప్పుడు ఆధారాలు అడుగుతారు, ఆధారాలు చూపించాల్సి ఉంటుంది. ఎక్కడ పడితే ఏది పడితే అది మాట్లాడటానికి కుదరదు. ఇదే ఆరోపణ బయట ఎక్కడన్నా చేస్తే, ఏదో ఎన్నికల ర్యాలీలోని ఇంకో చోట నువ్వు బయట ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు, సమస్య ఉండదు.
అవును.
ఎందుకంటే 100 ఆరోపణలు చేస్తారు, నువ్వు చేసిన తప్పుడు ఆరోపణ అయితే ఎదుటి పార్టీ వాళ్ళు కూడా వెంటనే ప్రెస్ మీట్ పెట్టి నిన్ను కడిగేస్తుంటారు. అది వేరే విషయం, మీ వాద సంవాదాలు ఇవన్నీ వేరు. రాజ్యసభ లాంటి పెద్దల సభలో చేసేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
మనం బయట ఏది పడితే అది మాట్లాడుతున్నాం కదని చెప్పేసి అక్కడ కూడా మాట్లాడదామంటే చెల్లదు, కుదరదు అనేది ఈ ఉదంతాన్ని బట్టి తెలుస్తుంది.
ఎస్, మొత్తానికి ఎన్డీఏ తోటి దూరం అవుతున్నాడు జగన్ అని అనుకుంటూ వార్తలు వస్తున్నాయి కదా, ఈ దెబ్బతో మొత్తానికి కొలాప్స్ అయిపోయిందని చెప్పాలి. ఇక రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో చెప్పలేము.
కరెక్ట్. సాయిరెడ్డి రాజ్యసభలో ఇలా కామెంట్ చేసిన తర్వాత కూడా ఇంకా వాళ్ళ దగ్గరకు తీసుకున్నారంటే వాళ్ళ మీద కూడా రేపు అనుమానాలు వస్తాయి, వాళ్ళు ప్రజలు దుమ్మెత్తిపోయిరా. సాయిరెడ్డి మిమ్మల్ని బండబూతులు తిడతాడు, చంద్రబాబుతో మీకు క్విట్ ప్రోకో ఉందంటాడు, మీరు ఎలా సాయం చేస్తున్నారని చెప్పేసి రేపు ఎన్డీఏ పెద్దల్ని, అంటే జగన్మోహన్ రెడ్డికి సాయం చేయాలని ఉన్న ఒకవేళ వాళ్ళ మనసులో ఈ వ్యాఖ్యలతోటి అసలు చేయకుండా పోయి సాయిరెడ్డి మిగతా ఎన్డీఏ పక్షాలను కూడా మన ధర్నాకి పిలుచుకొచ్చాడు. తృణమూల్ కాంగ్రెస్, అఖిలేష్ యాదవ్ వీళ్ళంతా అలాగే వచ్చారని చెప్పేసి కూడా అంటున్నారు.
అవును.
అంటే ఈ కాస్త ఉన్నదాన్ని కూడా పాపం పోగొట్టేటట్టున్నాడు. ఇప్పుడు రేపు bjp కన్నెర్ర చేయదా?
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందని అనుకోవచ్చు. యా,
bjp కన్నెర్ర చేసిందంటే పరిస్థితి ఏంటి? సో సాయిరెడ్డి గతంలో ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డికి సహాయం చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆయన చేస్తున్న కార్యక్రమాలు మొత్తం కొంచెం ముంచేస్తున్నట్టుగానే పరిస్థితి కనిపిస్తోంది.
ముంచేస్తున్నాయి.